నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా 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 యేసయ్యా.
శాంతమున్నది నీ ప్రేమలు, దీర్ఘ శాంతమున్నది నీ ప్రేమలు, బలమున్నది నీ ప్రేమలు, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలు. శాంతమున్నది నీ ప్రేమలు, దీర్ఘ శాంతమున్నది నీ ప్రేమలు, బలమున్నది నీ ప్రేమలు, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలు. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు లత గారు, ఖమ్మం డిస్టిక్ నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును బహుగా దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరి మీ అందరి కోసం ప్రతిదినం ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి రాత్రి 2 అయినా 3 అయినా అందరి కోసం ప్రార్థన చేసి నిద్రపోతూ ఉన్నాను. కాబట్టి ఇంకా మీకు ఏవైనా ప్రార్థన వస్తువులు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. మరి నేనే మీతో మాట్లాడతాను. మీ ప్రార్థన వస్తువులను రాసుకుంటున్నాం. మరి మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను రాసుకొని, మరి మీ ప్రార్థన వసతులను రాసుకొని ప్రతి ఒక్క విషయం కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రభు సన్నిధిలో. ఇంకా మీకు ఏవైనా అవసరతలు కానీ ప్రార్థన మనవులు కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మాకు తెలియపరచండి. మరి మేము మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. యాకోబు 2వ అధ్యాయం 13వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు. ఇదిగో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈ యొక్క సమయంలో దేవుడు మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు, వినండి.
కనికర హృదయము కలిగి ఉండాలి. ఈరోజు మన అంశము కనికర హృదయము కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని వారలారా, మనలను ప్రేమించి ప్రాణమిచ్చి విమోచించిన దేవుడు తన బిడ్డలమైన మనము కూడా మన సహోదరుల ఎడల దయా, కనికరము మరియు జాలి కలిగి ఉండాలని ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు కోరుతూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకా 6వ అధ్యాయం 8వ వచనం చదవండి ఒకసారి. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరము ప్రేమించుటయు దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఓ మానవుడా, కనికరము చూపు అని ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నీ సహోదరుల ఎడల, నీ తమ్ముళ్ళ ఎడల, నీ అన్నల ఎడల, నీ తల్లిదండ్రుల ఎడల, నీ అత్తమామల ఎడల, నీ భార్య ఎడల, నీ భర్త ఎడల, నీ పిల్లల ఎడల, నీకు తెలిసిన వారి దగ్గర, నీ స్నేహితుల దగ్గర, నీ పనిచేసే దగ్గర, వారి ఎడల ఈరోజు క్రైస్తవుడు అయిన నీవు కనికరగల హృదయం కలిగి ఉన్నావా? హల్లెలూయా. ఈరోజు దేవునిని అడుగుచున్నాడు, దీన మనసు కలిగి ఉండండి, న్యాయముగా నడుచుకోండి, కనికరము కలిగి ఉండండి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండండి. ఇదే కదా ఈరోజు మన యేసయ్య మనల్ని అడుగుచూ ఉన్నది. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు వాక్యం చెబుతుంది మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం మనం చదివినట్లయితే కనికరము గలవారు ధన్యులు అని ఉంటుందండి. ఈ రోజున ఎవరైతే కనికర హృదయం కలిగి ఉంటారో, మెత్తని హృదయం, దయగలిగిన హృదయం, జాలి కలిగిన హృదయం, కనికరం గల హృదయం, ఎవరైతే అట్లాంటి హృదయం కలిగి ఉంటారో వారిని నా దేవుడు అంటున్నాడు ఈ సమయంలో, మీరు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మీకు ఒక మాట చూపిస్తాను చూడండి. మీకా 7వ అధ్యాయం 18వ వచనం అందరినీ కలిసి చదువుదాం. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమములను విషయమై వారిని క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. హల్లెలూయా. వాక్య ప్రకారం మనం గమనిస్తే మన దేవుడు కనికరము చూపుటలో సంతోషించే దేవుడు అంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుని కనికరమును బట్టి, ఆయన విశేష కనికరము చొప్పున ఈరోజు మనలను దేవుడు దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. మన పాపముల నుంచి మనల్ని విమోచించాడు. ఆయన రక్తం మన కొరకు ప్రోక్షించి మరి మన ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచినాడు. హల్లెలూయా. ఈరోజున దేవుడు నీ ఎడల కనికరం చూపించాడు కాబట్టి నువ్వు నేటికి సజీవ లెక్కలో ఉన్నావు అక్క.
అన్నా ఇదిగో ఈరోజు ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో, ఈరోజు దేవుని కనికరం నీ మీద ఉంది కాబట్టి నా దేవుని కృప నీకు తోడుగా ఉంది. ఈ రోజున మరి బీదలను కనికరించగలుగుతూ ఉన్నావా? పోనీ విధవరాళ్ళకు నీ కనికరం చూపించగలుగుతూ ఉన్నావా? తండ్రి లేనటువంటి వారికి, తల్లి లేనటువంటి అనాథలకు నీ యొక్క కనికరం చూపించగలుగుతూ ఉన్నావా? పేదలకు, బీదలకు, లేదంటే లేని వారికి, కష్టాల్లో ఉన్నవారికి, వ్యాధుల్లో ఉన్నవారికి, శ్రమల్లో ఉన్నవారికి నీ కనికరమును చూపించగలుగుతూ ఉన్నావా? హల్లెలూయా. ఎంతసేపు మనకే కావాలి, ఎంత తిన్నా తరగదు కొంతమందికి, తినాలి తినాలి తినాలి. మరి ప్రపంచంలో ఈ మన ఇండియాలో తీసుకోండి సింపుల్గా, దాదాపుగా ఒక రోజుకంట ఆహారము లేక నిద్రపోతున్నటువంటి వారు 10 లక్షల మంది ఉన్నారంటండి, వితౌట్ ఫుడ్. ఆలోచన చేయండి. ఈ రోజున దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. ఒకప్పుడు మిషనరీస్ ఉన్న కాలంలో వారు ఏం చేసేవారంటే బీదలకు సహకరించేవారు. మెడిసిన్, ఎడ్యుకేషను, ఫుడ్, షెల్టరు, వారు క్లాత్స్ కానీ బట్టలు కానీ ఇట్లాంటివి ఇస్తూ దేవుని పరిచర్య చేస్తూ కనికరము చూపిస్తూ ప్రేమను వ్యక్తపరుస్తూ దేవుని గురించి ప్రకటిస్తూ వచ్చారు. కాబట్టి ఈరోజు నువ్వు రక్షించబడ్డావు, నేను రక్షించబడ్డాను. అదే ఒకవేళ ఆ రోజు మిషనరీస్ కానీ మన ఎడల కనికరము చూపించకుండా వారి స్వార్థపూరితమైన జీవితం ఒకవేళ వారు జీవించినట్లయితే ఈరోజు నిజంగా మనం ఇట్లా ఉండేవారం కాదేమో. మరి ఈరోజు నువ్వు కూడా ఇతరులను కనికరించగలుగుతున్నావా? దేవుడు నిన్ను ప్రేమించినట్లు నువ్వు కూడా ఇతరులను ప్రేమించగలుగుతున్నావా? దేవుడు నీ మీద కనికరం చూపించినట్లు నువ్వు కూడా ఇతరుల మీద కనికరం చూపించగలుగుతున్నావా? ఈరోజు దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కనికర హృదయం కలిగి ఉండాలి, మెత్తని హృదయం కలిగి ఉండాలి, చెల్లించే స్వభావం కలిగి ఉండాలి. నేను దేవుని పని చేయాలి, దేవునికి నేను ముందు ఉండాలి, దేవుని కార్యక్రమం ముందు ఉండాలి, దేవుని మంది నిర్మాణానికి నేను ముందు ఉండాలి. ఇదిగో కళ్యాణ్ బాబు యవనస్తుడు కష్టపడుతున్నాడు, అతనికి నేను తోడుగా ఉండాలని కనికరం చూపించగలుగుతున్నావా? పరిచర్యకు, సువార్తకు, సభలకు, లేదంటే మీకు చెప్తున్నటువంటి అన్ని విషయాల కొరకు కనికరం చూపించగలుగుతున్నావా? ఎవరో ఇస్తారులే, ఎక్కడో ఉంటారులే, ఇప్పటికే చాలామంది పంపించింటారులే, ఓయమ్మ ఓయమ్మ అనుకుంటా ఉంటారు చాలామంది. కాదు, కనికరము చూపించాలి అంతే. వేరే వేరే విషయాలు మనకొద్దు. నీవు దేవుని ఎడల, దేవుని సేవకుల ఎడల, పరిచర్య ఎడల నువ్వు కనికరం చూపించి ముందుకు రాగలుగుతున్నావా? ఆలోచన చేద్దాం. బీదలకు, విధవరాన్లకు గడిచిన డిసెంబర్లో మరి నేను చాలామంది బీదలకు కానీ విధవరాళ్ళకు కానీ చీరలని, బియ్యమని, కూరగాయలని, లేదంటే బైబిల్స్ అని ఇట్లా పంచుతూ ఇచ్చేసి వచ్చానండి అందరికీ. నేను చెప్పాను చాలామందికి, ఇట్లా ఇవ్వాలనుకుంటున్నాం, మీరు ముందుకు వస్తారా, మిమ్మల్ని దేవుడు దీవించాడు కదా, ఒక 100 బైబిళ్ళకి ఏమైనా స్పాన్సర్ చేస్తారా, పోనీ ఒక 10 బియ్యం ప్యాకెట్లు ఏమైనా స్పాన్సర్ చేస్తారా అని నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు బాగా డబ్బును వాళ్ళకి అడిగితే వాళ్ళు అంటున్నటువంటి మాట, మాకే లేదు, మాకు జీతం సరిపోవట్లేదు, జీతాలు రావట్లేదు, ఇన్కమ్ ట్యాక్స్లు పట్టుకున్నారు, అవి కొన్నాం, బట్టలు కొన్నాం, షాపింగ్ వెళ్ళాము, ఇల్లు కట్టాం, ఫర్నిచర్ కొన్నాం, ఇట్లాంటి సాకులని చెప్తున్నారండి. అంటే దేవుని పరిచర్య కూడా వాడబడాలని ఆశ లేదు ఈరోజు చాలామందికి. ఈరోజు నిజంగా మీ మీ సంఘాలకు మీరు ఏదైనా చేయగలుగుతున్నారా అండి? మీ సేవకుని మీరు కనికరం చూపిస్తున్నారా? నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నాడండి, ఆయన ఒక మాట అన్నాడు నాతో, నాకు భలే బాధేసింది. నా సంఘం అందరూ కూడా వారం వారం చికెన్ తింటారు, మటన్ తింటారు, కానీ నేను మాత్రం నాకు వచ్చిన 200 కానుకతో నేను కంది బ్యాళ్ళు కొనుక్కొని పప్పు చేసుకొని తింటున్నాను బ్రదర్ అన్నాడు. నాకు భలే బాధేసింది. అంటే ఇలా చాలామంది అనుకుంటారండి, సేవకుడికి ఏం తక్కువ, ఇండ్లమ్మడి పోతాడు, ఆడికి పోతాడు, ఈడికి పోతాడు, ఆ ఊరు ఈ ఊరు తిరుగుతాడు, మస్తులు కానుక వస్తుంది, బ్యాగ్ నిండుతా డబ్బే ఉంటుంది. కాదండి, చాలా పొరపాటు అండి. కొంతమంది సేవకులు నిజంగా ఏమీ లేని స్థితిలో ఉన్నారండి చాలామంది. నాకు తెలిసినటువంటి సేవకులు అటు చాలామంది ఉన్నారండి. ఎంతగానో ప్రయాసపడుతున్నారు దేవుని రాజ్యం కొరకు, కానీ తిండి లేక, తిప్పలు లేక, గూడు లేక, పిల్లలకు మంచి బట్టలు లేక, చదువు లేక, కానీ దేవుని కోసం అన్నీ వదులుకొని పరిచర్య చేస్తున్నారండి. దేవుడు నన్ను కనికరించి నేను కూడా వారికి ఏదో కనికరం చూపిస్తున్నాను. నాకు దేవుడు ఇచ్చిన దాంట్లో నాకు వచ్చిన కానుకలతోనే నేను ఒక ఇద్దరు ముగ్గురు సేవకులను సహకరించగలుగుతున్నా ప్రతి నెల. అది నేను చెప్పుకోదలుచుకోలేదు, కానీ దేవుడు నన్ను ప్రేమించినట్లు నేను ఇతరులను ప్రేమించగలుగుతున్నా. మరి నువ్వేం చేయగలుగుతున్నావు? దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, గుర్తుపెట్టుకో. నీకు ఏది లేదో అది నీకు దేవుడు ఇచ్చాడు. ఒకప్పుడు నీ స్థితిని ఎట్లా ఉండింది, ఇప్పుడు నీ స్థితి ఎట్లా మార్చాడు దేవుడు. కనికరం కలిగి ఉన్నావు ఇతరులేడా? సరే, సేవకులకి ఇవ్వకపోతే మళ్ళీ నీ ఎదురింట్లో ఒక విధవరాలు ఉంటుంది, నడవలేని స్థితిలో, వ్యాధితో, బాధతో, రోగముతో హాస్పిటల్లో పడి హాస్పిటల్కి వెళ్ళాలో లేదో చూపించేవాళ్ళు దిక్కుంటారు. అట్లాంటి కనీసం ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళచ్చు కదా, ఒక 50 రూపాయలు ఆటోకి పెట్టి, మనకెందుకులే అనుకుంటారు. రోడ్డు మీద ఎవరికైనా ప్రమాదం జరిగితే మనకెందుకులే అనుకుంటారు. ఈరోజు జాలి లేదండి. మదర్ తెరీసా ఇండియాకు వచ్చి మరి కలకత్తాలో ఎంతోమందికి సేవ చేసింది ఆమె. దాదాపు 30,000 మందికి ఆమె సమాధి చేసిందంట. ఎంత గొప్ప మాట చూడండి. ఈరోజు నా దేవుడు అదే చెప్తున్నాడు, ఇతరుల మీద మీరు కనికరం కలిగి ఉండండి, కనికర హృదయం కలిగి ఉండండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుడిని ఎందుకు దీవించడు, ఎందుకు నేను ఆశీర్వదించడు? కనికరము చూపించండి, వారి జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. యేసుక్రీస్తు ప్రభు వారు చూడండి, ఒక మాట చూపిస్తాం మీకు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 34 వచనం చదవండి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను, వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ కనికరపడ్డ మనం గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు కనికరపడి మరి వారి కన్నులు ముట్టగానే వారి చూపు బాగైంది. హల్లెలూయా. దృష్టి పొందుకున్నారు వారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా యేసయ్య నీ మీద కూడా కనికరపడును గాక. ఆమేన్. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని యొక్క కనికరం పొందుకోండి. ఆయన కనికరము చొప్పున మిమ్మల్ని స్వస్థపరచాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలని, మీకు కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి నా దేవుడు ఈరోజు మీకు ఇవ్వబోతున్నాడు. ఆయన మీ మీద కనికరము చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్మండి, పొంది ఉన్నామని నమ్మండి. I receive, నేను పొంది ఉన్నానని నమ్మండి. ఈరోజు పొందుకున్న మేలును బట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆ గుడ్డివాడు చూపు పొందాక ఆయన వెంట వెళ్ళాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం కూడా ఆయన వెంట నడవాలండి. ఆయన మన ఎడల కనికరం చూపించినట్లు మనం కూడా ఇతరుల ఎడల కనికరం చూపించాలి. నేను రక్షణ పొందాను, మారు మనసు పొందాను, బాప్తిసం పొందాను, నన్ను మార్చిన దేవుడు, నన్ను దీవించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా దీవిస్తాడక్క అని ఇతరుల మీద కనికరం చూపి వాళ్ళు రేపు నరకానికి వెళ్తారు. నీ తోటి వారు, నీ తోటి స్నేహితులు, నీ బంధువులు, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ వంశం ఒక నరకానికి వెళ్తారేమో. వారి మీద కనికరం చూపించి దేవుని సువార్తను ప్రకటించు, దేవుని మాటలు, దేవుని ప్రేమను వ్యక్తపరచు, తెలియపరచు. నా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు వారిని, మంచి మనసు అనుగ్రహిస్తాడు వారిని. నీ కనికరను బట్టి, నీ ప్రేమను బట్టి వారిని దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు దీవించబడితే చాలు, ఇతరులను నువ్వేం చేయాలి? దీవెనకరంగా చేయాలి. అది నీకు దేవుడు ఇచ్చిన పని. తల్లి గర్భములో రూపించబడక మునుపే ఆయన నీ ఒక ప్రణాళిక, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనికరపడండి ఇప్పటి నుంచైనా, ఇతరులను ప్రేమించండి, ఇతరుల మీద జాలి, దయ, కరుణ కలిగి ఉండండి. అదే దేవుడు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. ఎంతసేపు నీ స్వార్థం చూసుకోదయ్యా అమ్మ, ఎంతసేపు మీరే కాదు, ఇతరుల గురించి కొంచెం ఆలోచన చేయండి. ఇతరుల గురించి కొంచెం ఆలోచన చేసి వారికి విత్తడం నేర్చుకోండి, ఇవ్వడం నేర్చుకోండి, సహకరించడం నేర్చుకోండి. ఇదిగో వాడుకో ఖర్చులకి ఏదైనా, ఇదిగో అవ్వా హాస్పిటల్ వైద్యం చేయించుకో, ఇదో అవ్వా మాత్రలు తెచ్చాను మాత్రలు వేసుకో, ఇదో తాత ఆరోగ్యం ఎట్లుంది, అమ్మా ఎట్లున్నావు నాన్న, పాస్టర్ గారు వందనాలు, ఎలా ఉన్నారు, బియ్యం ఉన్నాయా, పప్పు ఉప్పు కందిబేలు అన్నీ ఉన్నాయా లేవా, చెప్పండి అయ్య గారు తెచ్చిస్తాం మీకు. ఇది మనకు కావాల్సినది. మీ సేవకులను ప్రేమించండి, విధవరాలను ప్రేమించండి, దరిద్రులను ప్రేమించండి, అనాథలను ప్రేమించండి, దిక్కులేని వారిని ప్రేమించండి, లేని వారికి మరి శ్రమల్లో అప్పుల్లో ఉన్న వారికి కొంచెం కనికరం చూపించండి. నాకు నిన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, ఆ బ్రదర్ 3 లక్షల అప్పు ఉంది బ్రదర్, మరి అతను నా మీద కనికరం చూపించేలాగా ప్రార్థన చేయండి బ్రదర్, చాలా టెన్షన్ పెడుతున్నాడు బ్రదర్, చచ్చిపోదాం అనుకుంటున్నాను. ఈరోజు చాలామంది అప్పులు ఇచ్చేవారమ్మా, కనికరం చూపించండి అమ్మా. మీరు అప్పులు ఇవ్వడమే తప్పు వాక్య ప్రకారంగా చెప్పాలంటే. మళ్ళీ మీరే దబాయిస్తారు, మీరే గొడవ పడతారు, మళ్ళీ ఆదివారం చర్చికి పోయి బల్ల తీసుకుంటారు. ఏం ప్రయోజనం ఉంది? ఆలోచన చేయండి, కనికరం చూపించండి. ఏమయ్యా ఎంత ఇస్తావు, ఇంత ఇస్తావా, సరే చాలే తీసుకుంటాను నాయన, తొందర ఏం లేదులే, ఒక నెల లోపల తీసుకో. మీ వల్ల ఒక ప్రాణాలు పోతున్నాయేమో, మీ టెన్షన్ వల్ల, మీ స్వార్థం వల్ల. ఆలోచన చేయండి. ప్రియ దేవుని వారులారా, కనికరం చూపించండి, మనుషులను ప్రేమించండి, దేవుని ప్రేమను చాటింప చేయండి. మీ మాటల్లో, మీ ప్రవర్తనలో, మీ క్రియల్లో మీ కనికరం, మీ ప్రేమ దేవుని స్వరూపమై ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారలారా, ఈరోజు నా ప్రభు మిమ్మల్ని దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు, పొందుకోండి. ఆయన మీ కనికరం చూపిస్తున్నాడు. కాబట్టి మీరు కూడా జ్ఞాపకం చేసుకోండి, ఇతరుల మీద కనికరం చూపించండి, కనికర హృదయం కలిగి ఉండండి, మీరు ధన్యులు అవుతారు. ఒకవేళ కనికరం హృదయము లేకపోతే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఏం చేస్తాడు? కనికరము లేని తీర్పు మీకుంటుంది, జాగ్రత్త. కనికరించకుండానే మీకు తీర్పు ఉంటుంది, జాగ్రత్త. ఎవరికి ఉంటుంది కనికరం లేని తీర్పు అంటే? ఇతరుల పట్ల కనికరము చూపని వారికి, అలాగే దేవుని ప్రేమయందు నిలవని వారికి, అలాగే సత్క్రియలు జరిగించని వారికి, అలాగే కీడు చేసేవారికి, అలాగే అన్యాయపు తీర్పు తీర్చేవారికి, అలాగే తల్లిదండ్రులను దూషించే వారికి, అలాగే తల్లిదండ్రులను కొట్టేవారికి, తిట్టేవారికి, ఎట్లా పడితే అట్లా మాట్లాడేవారికి, లేదంటే బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలను ఎట్లా పడితే ఇష్టానుసారంగా దౌర్జన్యం చేసేవారికి కనికరము లేని తీర్పు ఉంటుంది, జాగ్రత్త. My dear brothers and sisters, the God is warning today. దేవుడు నిన్ను సూటిగా హెచ్చరిస్తున్నాడు, కనికరము కలిగి ఉండండి, ప్రేమించండి. అమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? కనికరము కలిగి ఉండండి. ఒకవేళ ఏదైనా పొరపాట్లు చేసింటే ఎవరి దగ్గరైనా క్షమాపణ అడిగి, ఇక నుంచి నేను నీ మీద కోపడను, ఇక నుంచి నిన్ను ఏదనను, నన్ను క్షమిస్తావా? కనికరం కలిగి ఒకరినొకరు ఆదరించుకోండి, ఒకరొకరు ప్రేమించుకోండి, వాక్య ప్రకారంగా వాక్యపు వెలుగులో బ్రతకండి, పరలోక రాజ్యమును స్వతంత్రించుకోండి. ప్రియ దేవుని వారలారా, ఈరోజున నా దేవుడు ఖచ్చితంగా నీ స్థితిగతులు మారుస్తాడు, నీ జీవితం దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ మీద కనికరం చూపించాలని ఆశపడుతున్నాడు. అమ్మా అయ్యా, ఎందుకని కనికరాన్ని పోగొట్టుకుంటావు చేతులారా? నీ స్థితి మార్చుకోవాలని ఆశ నీకు లేదా? నీ బతుకు మార్చుకొని నీకు ఆశ లేదా? నీ స్థాయి మార్చుకొని నీకు ఆశ లేదా? ఈ లోకంలో నిన్ను దేవుడు హెచ్చించాలని ఆశపడుతున్నాడమ్మా. నీ స్థితిని దేవుడు నూరంతలుగా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడమ్మా. ఆశ లేదా నీకు? ఆయన ఇచ్చే కనికరం పొందుకో. కనికరం పొందుకొని దీవెనకరంగా ఉండండి, ఆశీర్వాదకరంగా ఉండండి, మేలుకరంగా ఉండండి. అట్టి కృప నా దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. Amen. Praise the Lord. May God bless you all. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసయ్య, నీకు వందనాలు. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మరి నీ మాటలు విన్నారో ప్రభా, మరి వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచండి, ఆశీర్వదించండి. ప్రభా మరి నాయన సమస్తము కూడా నీ చేతకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రభా ఎందరైతే కనికరము గల హృదయం కలిగి ఉండాలని ఆశపడుతున్నారో వారిని మీరు కనికరించి వారి కృప మెండుగా కుమ్మరించమని, వారు చేసిన ప్రతి పనిని దీవించండి, ఆశీర్వదించండి, రాకపోకల్లో సహాయం చేయండి, వారి కుటుంబమును పిల్లలను దీవించి ఆశీర్వదించమని ప్రభా వారి కనికరము చూపించి ఇది మొదలుకొని వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు జరిగించమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దయచేసి గమనించండి, ఎంతో భారంగా పరిచర్య జరుగుతూ ఉంది. మరి రేపటి దినం ఈ కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండడం నేర్చుకోండి. దయచేసి ఇచ్చేవారిగా ఉండండి. మరి ఏ ఛానళ్ళలో చూస్తున్నారో మరి దయచేసి అమ్మ అయ్యా మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దేవుని సేవకు సహకరించండి. సత్యం ఎక్కడుంటే అక్కడ మీరు ఉండాలి, సత్యానికి మీరు సహకరించండి. ఇంతకాలం మీరు గొప్ప గొప్ప వాళ్ళకి మీరు సహాయం చేసే ఉంటారు. అమ్మా సత్యం ఉన్న చోట మీరు నిలబడి సహకరించి చూడండి, ఆ ప్రతిఫలం ఎలాగుంటుందో మీకు తెలుస్తుంది. ఆ గొప్ప కార్యాలు మీరు రుచి చూడగలుగుతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని దేవుని మందిర నిర్మాణం జరుగుతూ ఉంది, స్లాబ్ కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, సహకరించండి. అలాగే మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది, అమ్మా దయచేసి సహకరించండి. అలాగే టీవీ పరిచర్య కోసం కూడా సహకరించండి. అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి. అమ్మ మీకు చెప్తూనే ఉన్నాను 3-4 రోజుల నుంచి, దయచేసి ఎవరో ఒకరు, దేవుడు ఇద్దరితో మాట్లాడుతూ ఉన్నాడు, ఆ ఇద్దరు మీరేనేమో ముందుకొచ్చి మరి ఈ యొక్క వ్యాన్ కోసం కూడా సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా కావాలి, మరి ముందుకు రండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, బలపరుస్తాడు. చివరిలో మీకు మందిర నిర్మాణం అంతా చూపిస్తారు చూడండి. మరి ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఏమేం పనులు చేశామో అన్నీ కూడా మీకు చివరిలో చూపిస్తారు. మొత్తం చూడండి. దేవుడు ఎట్లాగా దీవిస్తూ వచ్చాడు, ఈ పరిచయం ఎట్లాగా ఆశీర్వదిస్తూ ఎలాగ పనులు జరిగిస్తూ వస్తున్నాడు చూడండి. ఇంకా మీరు ప్రేరేపించబడి ముందుకు రండి. మీరు పంపించే ప్రతి కానుక నమ్మకంగా ప్రభు సన్నిధిలో వాడబడుతూ ఉంది, టీవీ పరిచర్యకు వాడబడుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ప్రేరేపించబడండి. ప్రాముఖ్యంగా మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, అలాగే మరి స్లాబ్ కూడా మనకు కావాలి, అలాగే మరి సౌండ్ సిస్టమ్ కూడా మనకు కావాలి. ప్రార్థనలు పెట్టండి, సహకరించండి. అందరూ తలా కొంచెం 1000 కొట్టినా 2000 కొట్టినా మన అవసరాలను తీరిపోతాయి. కాబట్టి ముందుకు రండి, ఆలోచించండి. దేవుడు మీకు ప్రేరేపించినట్లయితే మీ వంతుగా మీ బాధ్యత తీసుకుని, అది 1000 అవని, 2000 అవని, 5000 అవని, 10,000 అవని, 1,00,000 అవని, ఎంతైనా అవని, దేవుడు ఒకవేళ మిమ్మల్ని దీవించినట్లయితే మరి మీ కృతజ్ఞత కలిగి మరి ఈ పరిచర్యకు సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. ఈ పరిచర్య ద్వారా మీరు బలపరచబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను, దీవించబడుతున్నారని ఆశపడుతూ ఉన్నాను. సూటిగా ఉన్నది ఉన్నట్టుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ వాక్యాలు గుచ్చుకుంటున్నాయేమో మీరు సరి చేసుకోండి. దేవుడు బహుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, బహుగా మిమ్మల్ని దీవిస్తాడు. ఒకవేళ మీకు ఏమైనా ప్రార్థన వసతులు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే మీతో మాట్లాడతాను, మీకోసం నేను ప్రార్థన చేస్తాను. అలాగే ఇదే మా ఫోన్పే నెంబర్ కూడా ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పేరుకు, ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. తద్వారా ఆ కానుక నేరుగా మరి నాకు చేరుతుంది. జ్ఞాపకం చేసుకుని అందరికీ వందనాలు. Praise the Lord. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.
దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో, సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ఇచ్చారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
పూర్తి చేసి ఎంచుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు. కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు. అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.